Praise the Lord. Today November twenty eight two thousand twenty five Friday evening. आज नवंबर बीस पर आठ तारीख नवंबर दो हज़ार बीस पर पाँच बरस जुम्मे का रोज शाम का टाइम को ये शूट करे। ఈరోజు దేవుని వాగ్దానం ఇది పడకూడదు. యెషయా నలభై ఐదవ అధ్యాయం రెండవ వచనం. ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. దేవుని యొక్క వాగ్దానం. కృప, కృప, కృప అంటే దయ. ఆయన దయతోటే ఇలా బతికి ఉన్నాను. న్యాయంగా నాకు ఉండేది ఎన్నో బాధలు ఉన్నాయి, ఎన్నో మానసికంగా బాధపడుతుంటా, వాతావరణానికి బాధపడుతుంటా. నన్ను ఎవరు పలకరించట్లేదు, దగ్గర ఉన్నోళ్ళు కూడా పెద్దగా ఏంటి బాగున్నావా, ఏదైనా తిన్నావా అని కూడా పలకరించట్లేదు అని అరవై ఆరు సమస్యలు ఉన్నాయి. కానీ ఆయన నాతో ఉన్నాడు. ఇవన్నీ లోక సంబంధమైనవి కాబట్టి ఏదో ఒక రోజు ఆయన దగ్గరికి వెళ్ళాలి. కాబట్టి ఉన్నంతలో కాస్త భక్తిగాను ఆ ప్రార్థన పూర్వకంగా జీవిస్తున్నా. ఈరోజు మామూలే రేయి తొలిజాము పది నిమిషాల తక్కువ మూడు గంటల నుండి ఐదు ఉదయం ఐదు గంటల వరకు ఆయనతో ఉన్నాను. కాబట్టి ఆయన కృపని తలంచుకోవాలి. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. కన్నీటిలో ఎల్లలో నే కృంగిన వేళలలో, ఆ కన్నీటిలో ఎల్లలో నే కృంగిన వేళలలో నింగిని చీల్చి వర్షము పంపి నింపెను నా హృదయం. యేసు నింపెను నా హృదయం. ఆమేన్, ఆమేన్. నింగిని చీల్చి వర్షము పంపి నింపెను నా హృదయం. యేసు నింపెను నా హృదయం. కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. ఆయుష్కాలమంతా ప్రభుని. పెద్దవాడిని కదా, ఏదో గ్యాప్ వచ్చింది ఏమో అనుకోమాకండి, ఒకసారి చూసుకుంటా తప్పు రాకుండా, అందరూ చూస్తారు కాబట్టి. హల్లెలూయా ఆమేన్. ఆ నాకెంతో ఆనందమే. ఆమేన్ ఆమేన్. హల్లెలూయా ఆమేన్. ఆ నాకెంతో ఆనందమే. సీయోను నివాసం నాకెంతో ఆనందం, ఆనందం ఆనందమే. ఆమేన్ ఆనందం ఆనందమే. సీయోను నివాసం నాకెంతో ఆనందం, ఆనందం ఆనందమే. ఆమేన్ ఆనందం ఆనందమే. కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. ఎల్లప్పుడూ ప్రభుతో ఆనందించాలి. నేను ముసలాడిని, వయసు ఎనభై అయిపోయింది. వద్దా, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ప్రపంచంలో దేవుడు అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువే. ఆయన భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవుడు, మన కుడి ప్రక్కన నిలబడి ఉన్న దేవుడు, మనలో ఉన్న దేవుడు. కాబట్టి ఆయన నైవేద్యాలు అడగని దేవుడు. కాబట్టి ఆయనతో ఉందాం, ఆయనలో ఉందాం. ఏమో ఎవరికి ఏ టైంలో ఏం జరుగుద్దో ఆయనకి మాత్రమే తెలుసు. కాబట్టి మన అందరికీ మంచి జరగాలి. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు సమృద్ధిగా దీవించి మీ బ్రతుకంతా దీవెనలతో నింపునుగాక. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో ప్రభు స్తోత్రం. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.